జర్నలిస్టుల పైన క్రిమినల్ కేసులు పెట్టొద్దు, ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. వార్తలను విమర్శలుగా భావించాలి. ఆర్టికల్ పంతొమ్మిది ఆబ్లిక్ వన్ ప్రకారము జర్నలిస్టుల హక్కులకు రక్షణ ఉంటుంది, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. రేవంత్ రెడ్డికి బాగా పనికొస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి ఇది. ఊ అంటే కేసులు పెడతాం, లేకపోతే భౌతిక దాడులు చేస్తాం, చేసింగ్లు చేసి వాళ్ళ మీద అది చేస్తాం, మఫ్టీలో పోలీసులను పంపించి ఇబ్బందులకు గురి చేస్తాం. ఈ ప్రయత్నాలు ఉంటాయి మొత్తం ఈ ఈ ఈ రాక్షస ప్రభుత్వానికి. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే రాక్షస ప్రభుత్వం. ఒకసారి సుప్రీంకోర్టు ఏం చెప్పిందో వినండి. మళ్ళీ మీరు పోయి హర్యానాలో, పంజాబ్లా, మళ్ళీ ఇప్పుడు ఏంది ఢిల్లీలో పోయి నీతులు చెప్తా ఉంటారు, జర్నలిస్టుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, బీజేపీ వాళ్ళు చంపేస్తూ ఉన్నారు అని చెప్పేసి. నీ ప్రభుత్వం చేసేది ఏముంది ఈడ? అదే ఉన్నది. జర్నలిస్టుల పైన ప్రభుత్వాల అరాచక అరాచకత్వానికి అడ్డు అదుపు లేదు. చిన్న విమర్శ కూడా సహించలేక క్రిమినల్ కేసులు క్రిమినల్ కేసులకు తెగబడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో అక్షర యోధులకు కొండంత బలాన్ని చేకూర్చేలా దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. విమ విమర్శనాత్మక కథనాలకు జర్నలిస్టులపైన క్రిమినల్ కేసులు పెట్టడం సరికాదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. రాజ్యాంగం ఇచ్చినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవించాల్సిందేనని సూచించింది. రేవంత్ రెడ్డి ఒకసారి చూడు, కళ్ళు తెరిచిది. నీ నీ అన్నదమ్ముళ్ళు నువ్వు చేసే కార్యక్రమం ఇదే. ఎవడన్నా మాట్లాడితే కేసులు పెట్టిపియాలి. మీ షాడో హోంమంత్రి ఉన్నాడు కదా వేం నరేందర్ రెడ్డి, ఆయనను పెట్టేసి మొత్తం ఇదే దందాలు చేపిస్తా ఉన్నావు నువ్వు, మొత్తం బెదిరించే కార్యక్రమాలు అవి బంద్ పెట్టుకోరు ఇక.